Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
నమస్తే, welcome to Suman T V. నేను padmini. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ పంచాంగకర్త, వాస్తు జ్యోతిష, హస్త సాముద్రిక నిపుణులు మేడికొండూరు Visswanath ప్రసాద్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
ఓం మాతా పితృగురుభ్యో నమః. నమస్కారం.
సార్, ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు మనం చూస్తూ ఉన్నాము ఇవాళ రేపు నూటికి తొంభై శాతం మంది వాళ్ళు కూడా, అంటే డబ్బు ఉన్న వాళ్ళకి ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు ఉన్నాయి, డబ్బు లేని వాళ్ళకి ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు ఉన్నాయి, ఉండి లేని వాళ్ళకి కూడా ఉన్నాయి. అది మన రకరకాల లైఫ్ స్టైల్లో వచ్చినటువంటి చేంజెస్ దీని మీద ఇంపాక్ట్ చూపిస్తున్నాయి అని అంటే అవునని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనం ఇల్లు కొనుక్కోవడానికి ఈఎంఐ అనే అంటే లోన్ని ఆప్ట్ చేసుకుని మాకు ఆర్థికపరమైనటువంటి ఇబ్బంది ఉంది అంటే ఎట్లా, శాలరీ వెళ్ళిపోతుంది అంటే ఎట్లా? సో డెఫినెట్గా లైఫ్ స్టైల్లో వచ్చినటువంటి చేంజెస్ కానీ, అండ్ డిజిటలైజ్ అయిన తర్వాత ఎంత ఖర్చు పెడుతున్నాం, ఏం ఖర్చు పెడుతున్నాం అనేది తెలియనటువంటి పరిస్థితుల్లో కూడా ఈ ఆర్థికం ఆర్థికానికి సంబంధించి ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. మరి అసలు అస్ట్రాలాజికల్ రీజనింగ్స్ అంటే ఒక జన్మజాతకం చూసినప్పుడు ఖచ్చితంగా వీళ్ళకి ఫైనాన్షియల్ ఇష్యూస్ ఉన్నాయనేది ప్రెడిక్ట్ చేస్తారా? మరి ప్రెడిక్ట్ చేసి వదిలేయడమే కాకుండా రెమెడీస్ ఏమి ఇస్తారు, మన వాళ్ళకి చూసే వాళ్ళకి కూడా ఉపయోగపడేలాగా ఏదైనా చెప్తారా?
ఆర్థికపరమైన విషయాల గురించి అర్థం చేసుకోవటానికి జాతక చక్రంలో ముఖ్యంగా అష్టమ, దశమ, అష్టమ, నవమ, దశమ, ఏకాదశ, ద్వాదశ భావాలు, ఎనిమిదవ భావం నుంచి పన్నెండవ భావం వరకు రకరకాల విషయాలను, ఆర్థిక పరంగా ఖర్చు పెట్టే విషయాలను, సంపాదన సంపాదన మార్గాలను తెలుసుకోవడానికి ఉపయోగపడతాయి.
భావం నుంచి పన్నెండవ భావం వరకా?
ఇందులో మనం ప్రాక్టికల్గా అర్థం చేసుకుంటున్నప్పుడు డబ్బు ఆర్థికపరమైన కష్టాలు రావటం అనేది ఒకటి స్వయంకృతాపరాధాలు, మరొకటి యాదృచ్ఛికంగా జరిగే ప్రమాదకరమైన ఫలితాలు. స్వయంకృతాపరాధాలు అనే పాయింట్లోకి వచ్చినప్పుడు మనం మనకు తెలిసి తెలిసి కొన్ని రకాల అలవాట్లకు లోను కావటం, కొన్ని రకాల ఆడంబరాలకి పోవటం.
యా,
ఇప్పుడు ఉదాహరణకి చాలామంది చెప్తూ ఉంటారు, నేను నెలకి రెండు లక్షల రూపాయలు సంపాదిస్తున్నానండి, కానీ ఏం సేవింగ్స్ ఉండట్లేదు
అసలు ఇరవై తారీఖు వచ్చేసరికి సున్నా అయిపోతుంది అనేవాళ్ళు లేకపోలేదు.
ఉన్నారు. దీనికి ప్రధానమైన కారణం, మొట్టమొదటి కారణం వాడి వయసులోనే ఉన్నవారు అనుకుంటే ఆర్థిక పరంగా వాళ్ళ క్రమశిక్షణ లేకపోవటం, ఆడంబరాలకు వెళ్ళటం. ఇప్పుడు ఉదయం బ్రేక్ఫాస్ట్ చేయాలి అంటే ఖరీదైన హోటల్లో ఐదు వందల రూపాయలు ప్లేట్ ఇడ్లీ ఉండే హోటల్లో తినే పరిస్థితికి అలవాటు పడితే రెండు లక్షల రూపాయలు ఖర్చు అయిపోతూ ఉంటాయి ఆడంబరాలకి.
రెండు రోజుల్లో ఖర్చు అయినా ఆశ్చర్యం లేదు ఇటువంటివి.
ఇటువంటి ఆడంబర లక్షణాలను సూచించే గ్రహ స్థితి శుక్ర బుధ గ్రహాలు. వీటికి సంబంధించి శుక్రునికి సంబంధించి స్వక్షేత్రంలో ఉండి మరొక గ్రహంతో అంటే యురేనస్ తోటి కానీ నెప్ట్యూటి నెప్ట్యూన్ తోటి కానీ మంచి సెక్స్టైల్ ఆస్పెక్ట్ కానీ ట్రైన్ ఆస్పెక్ట్ కానీ కోణస్థితులు ఉన్నాయనుకోండి, వారు ఆడంబరాలకి లేదా విలాసవంతమైన జీవితానికి అలవాటు పడే పరిస్థితి, దానికి తగ్గట్లుగా సంపాదన ఉండే పరిస్థితి రెండు ఉంటాయి.
రెండు ఉంటాయా?
అంటే బహుశా దాని తగ్గ సంపాదన అంటే ప్రాక్టికల్గా అర్థం చేసుకుంటే ఒక పెద్ద కంపెనీలో పనిచేస్తున్న ఒక అతనికి, అతను ఎక్కడ ఏ పని చేసినా ఫైవ్ స్టార్ హోటల్ అకామిడేషన్ డబ్బులు ఇవ్వటం, ఫైవ్ స్టార్ ఫుడ్ లాంటిది ఇవ్వటం, ఫ్లైట్ టికెట్లు అను చేయటం, అంటే విలాసంగా గడపడానికి కావలసిన స్థితిని తనకు తెలియకుండానే కంపెనీ భరిస్తూ ఉంటుంది.
రైట్ రైట్. కంపెనీనే ఇవ్వటం.
అలా కాకుండా అటువంటి వారిని చూసి నేను కూడా అలానే ఉండాలి అని అనుకొని పోల్చుకొని కొంతమంది అంతే సంపాదన నాకు వస్తుంది కదా, నేను అట్లాగే ఖర్చు పెట్టాలి కదా అనే ఉద్దేశంతో ఖర్చు పెట్టడం, అది శుక్ర నెప్ట్యూన్, శుక్ర యురేనస్ గ్రహ, ముఖ్యంగా శుక్ర నెప్ట్యూన్ గ్రహాల మధ్య స్క్వేర్ ఆస్పెక్ట్ ఉన్న సందర్భాలలో శుక్రుడు స్వక్షేత్రాల్లో కానీ ఉచ్చలో కానీ ఉన్న సందర్భంలో స్క్వేర్ ఆస్పెక్ట్ ఇస్తున్నప్పుడు ఇటువంటి లక్షణాలు ఉంటాయి.
బుధ. ఓకే.
సో ఇటువంటి సన్నివేశాలలో అంటే మొదటి సన్నివేశంలో మనం శాంతి విధానాలు ఏమీ పాటించాల్సిన అవసరం లేదు, ఎందుకంటే అది యాదృచ్ఛికంగా ఏర్పడింది. దాని పర్యవసానంగా వచ్చే ఇబ్బందులు అంటే అతను ఆ ఉద్యోగం నుంచి బయటకు వచ్చిన తర్వాత అదే వ్యవహార శైలి, లైఫ్ స్టైల్కి అలవాటు పడి అదేవిధంగా ఉండటం వలన అతను అప్పు చేయవలసిన పరిస్థితి, అప్పుడు ఆర్థికపరమైన ఇబ్బందులు వస్తాయి. ఉదాహరణకు ఒక ప్రభుత్వ ఉద్యోగి రిటైర్ అయ్యేంత వరకు తనకు ఉన్న సౌలభ్యతలన్నీ ఉపయోగించుకుంటూ ఉంటాడు. రిటైర్ అయిన తర్వాత ఒక్కసారిగా సంపాదన తగ్గుతుంది. రిటైర్మెంట్ బెనిఫిట్స్లో తన పెన్షన్ రావడం, సంపాదన ఇదంతా ఒక్కసారిగా తగ్గుతుంది.
అవును, తగ్గ
కానీ అప్పుడు ఒక అధికార స్థాయిలో, ప్రభుత్వ ఉద్యోగ అధికార స్థాయిలో ఉన్న వ్యక్తి అంతవరకు ఉన్న అలవాట్లను మార్చుకోలేడు. ఆ కారణం చేత ఆర్థిక ఇబ్బందులు వస్తాయి. ఆ విధంగా తీసుకున్నప్పుడు దానికి కూడా కారకుడు ఇక్కడ శుక్ర సంబంధిత ఇది. అది వయసు పెరిగిన తర్వాత, రిటైర్మెంట్ తర్వాత ఒక ఉపాధి అవకాశం వచ్చి ఉపాధి అవకాశం నుంచి మరొక ఉపాధి అవకాశంలోకి మారుతున్న సందర్భంలో ఏర్పడతాయి. సో ఇటువంటి సన్నివేశాలలో అంటే మరొకరిని చూసి నేను కూడా అదే విధంగా ఉండాలి, ఖరీదైన హోటల్లో భోజనం చేయాలి, ఖరీదైన వస్త్రధారణ చేయాలి, ఫ్లైట్లో ఎగ్జిక్యూటివ్ క్లాస్లో వెళ్ళాలి, ఇటువంటి రకాల ఇటువంటి ఆలోచన ధోరణి సూచించే గ్రహస్థితి నుంచి బయటపడాలి అంటే శుక్రునికి సంబంధించిన శాంతి విధానం చేసుకోవటం అవసరం.
అవును, ఇవన్నీ డెఫినెట్గా. ఎటువంటివి సార్?
ముఖ్యంగా ఇటువంటి లక్షణాలు అంటే మీకు చెప్పిన ఈ లక్షణాలకు సంబంధించి
కంపారిజన్, ఆ కంపారిజన్ ఏదైనా అయ్యి ఉంటుంది.
కంపారిజన్ తోటి
ఇప్పుడు ఎదుటివాడికి మాకు తెలిసిన వాళ్ళు లేకపోతే మా చుట్టాలు కారు కొనుక్కున్నారు, మేము కొనుక్కోవాలి, వాళ్ళు అంత పెద్ద విల్లాల్లో ఉంటున్నారు, మేము కొనుక్కోవాలి, ఇటువంటి కంపారిజన్స్కి కూడా ఇప్పుడు మీరు చెప్పేది హా, దీనికి కూడా పనిచేస్తుంది.
కంపారిజన్ అవన్నీ ఉంటాయి, పనిచేస్తుంది. దీనికి శుక్రునికి సంబంధించిన శాంతి విధానం చక్కగా ఉపయోగపడేది భృగుణం. భృగుణం దాంట్లో మూడు రకాల స్టేజ్లు ఉంటాయి. ఒకటి పంచమావృతం, దశమావృతం, మహాభృగుణం అనే స్టేజ్లు ఉంటాయి. వారు దగ్గరలోని పండితులని కలిసి మొదట వాళ్ళు ఇటువంటి తత్వం నుంచి బయటపడటానికి వాళ్ళ సంకల్పం వారిలో ఉండాలి.
అదేంటి సార్, పూజ పూజా విధానమా లేకపోతే అదేమన్నా
హవనంతో కూడిన పూజా విధానం, హోమం ఆ శుక్రుని సంబంధించి చాలా చక్కగా ఉపయోగపడుతుంది.
అంటే అదే హోమం చేస్తారు,
శుక్రుని సంబంధించిన మిగతా వాటికి కూడా ఆరోగ్యానికి సంబంధించి, పారవశ్యతకు సంబంధించి శుక్రుడు సూచించని, శుక్రుడు ఇన్వాల్వ్ కాని భావాలు కానీ లక్షణాలు కానీ అంశాలు ఏవి ఉండవు.
అంశాలు కానీ అంశాలు ఏమీ ఉండవు, అన్నీ ఉంటాయి.
జీవితంలో మనకి ఎదురయ్యే ప్రతి విషయం శుక్రుని శుక్రునితో రిలేట్ అయి ఉంటుంది.
శుక్రుడితో రిలేట్ అయి ఉంటుందా?
కాబట్టి శుక్రునికి సంబంధించిన శాంతి విధానాలు అయిన ఈ భృగుణం చాలా వాటికి ఉపయోగపడుతుంది. ఇక్కడ ఆర్థికపరమైన విషయాల మీద ఉపయోగపడుతుంది.
ఈ భృగుణం అనే అంశం మీద మాకు తెలియదండి, లేకపోతే మీరు ఇందాక చెప్పినట్టుగా మాకు దగ్గరలో ఉన్నటువంటి పండితులకు కూడా తెలియదండి అని అన్న పరిస్థితుల్లో మరి ఎలా ఎలా చేయించుకోవాలి?
అది సింపుల్ అండి. అది ఒకటి, మనం మనకి ఇక్కడున్న పండితులు పండితులు మనకు అందుబాటులో ఉండేవారు ఎక్కువ మంది యజుర్వేదం నేర్చుకున్న పండితులు, ఋగ్వేదం నేర్చుకున్న పండితులు.
వాళ్ళకి అవగాహన ఉంటుందా?
కానీ వాళ్ళ ఇది అథర్వణ వేదానికి సంబంధించింది.
ఓకే,
బహుశా ఈ యజుర్వేద ఋగ్వేద పండితులు ఓ పది ఒక పది మంది ఉంటే వీరు అథర్వణ వేదం వారు ఒకరు ఉంటారు.
ఉదాహరణ ఒక్కరే ఉంటారు.
దాని గురించి మనం సెర్చ్ చేయాల్సి ఉంటుంది. ఖచ్చితంగా
మీకు తెలిసిన వాళ్ళు ఉండి ఉండాలిగా మరి.
సహజంగా ఉంటారు కదా.
మరి మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తే దానికి సంబంధించిన
నేను వివరాలు ఇవ్వగలను.
ఇవ్వగలరు.
ఓకే. రెండో రకమైన ఖర్చులు మనకి సదుప అప్పు సదుపాయాలు ఉన్నాయి కదా అని అవసరాలను కొని తెచ్చుకోవటం.
క్రెడిట్ కార్డు ఉంది కదా అని చెప్పి గీకేయడం.
కెరి ఉదాహరణ మనకి ఇప్పుడున్న ఇది అప్పు సదుపాయం ఉన్నది కదా అని అనవసరపు అవసరాలను గుర్తు తెచ్చుకోవటం అన్నమాట
అవును, అవి ఎలక్ట్రానిక్ ఐటమ్స్ అనుకోవచ్చు.
కావచ్చు. అది కట్టే తిరిగి కట్టే సమయంలో మనం ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. ఇటువంటి లక్షణాలను సూచించే గ్రహస్థితి బుధునికి సంబంధించింది, కమ్యూనికేషన్ సంబంధించింది. అప్పులు పెట్టేవాడు అప్పులు తీర్చు. బుధ శని గ్రహాల మధ్య పొరపాటున ఏదైనా నెగిటివ్ ఆస్పెక్ట్ ఏర్పడిన సందర్భాలలో వారికి బ్యాంకుల నుంచి తాకీదులు, లేదా అప్పులు చేసిన వారి దగ్గర నుంచి మరొకరి దగ్గర నుంచి ఎవరి దగ్గర నుంచో చేబదులు తీసుకొని మంచి రిస్ట్ వాచ్ కొనుక్కుందాము, లేకపోతే మరొకటి ఏదో కొనుక్కుందామని దాంట్లో ఉంటుంది.
ఐఫోన్ లాంటివి కొనుక్కుందాం,
అటువంటి ఆలోచనతోటి తీసుకుంటారు. ఇచ్చేవారు ఆ సమయంలో మన ఆ సమయానికి మనకు ఉన్న ఆ ప్యాషన్ని వారు క్యాష్ చేసుకుంటారు, వడ్డీకి ఏదో ఇస్తారు.
అవును, వడ్డీకి ఇవ్వడం ఏదో జరుగుతుందిగా,
మన దగ్గరికి దాని మీద మోజు తీరటానికి ఒక రెండు నెలల్లో మూడు నెలల్లో పడుతుంది. మోజు తీరిన తర్వాత మరలా అమ్మి అమ్మటానికి ప్రయత్నిస్తే కనీసం సగం ధర కూడా రాదు. కానీ అప్పటికి ఇది రెట్టింపు అవుతుంది. ఇదొక ఆర్థికపరమైన సమస్య. అంటే అప్పుల సదుపాయాలను చూసి
ఉన్నాయి కదా అని వాటి జోలికి వెళ్ళొద్దు.
అది వెళ్ళకూడదు, అది ప్రాక్టికల్గా తీసుకోవాల్సింది.
రైట్.
బుధ శని గ్రహాల మధ్య స్క్వేర్ ఆస్పెక్ట్ ఉన్నప్పుడు వచ్చే సమస్యలు ఈ విధంగానే ఉంటాయి.
మరి రెమెడియల్ మెషర్స్ ఏమిటి సార్ బుధుడికి?
దీనికి ముఖ్యంగా బుధునికి సంబంధించి వాళ్ళని వాళ్ళని వాళ్ళు కంట్రోల్ చేసుకోవటం. శని ఏమిటంటే ఖచ్చితంగా వారికి ఒక గుణపాఠం నేర్పుతాడు. జీవితంలో మరలా ఇంకోసారి అప్పు చేసి వస్తువులు కొనకూడదు, ఇటువంటివి
కొంతమందికి అసలు ఆ గుణపాఠమే రాదు సార్, చూస్తూ ఉంటాం కదా, ఎన్ని ఎదురు దెబ్బలైనా అవ్వనివ్వండి, ఇంకా నెక్స్ట్ టైం ఇలా అవ్వదులే, నెక్స్ట్ టైం చూసుకోవచ్చులే అన్న థాట్ ప్రాసెస్ కూడా ఉంటుంది.
కాదు.
దేనివల్ల
బుధ శని గ్రహాల మధ్య స్క్వేర్ ఆస్పెక్ట్ ఉన్నప్పుడు లేదా అపోజిషన్ ఉన్నప్పుడు ఇటువంటి అవకాశాలు శని ఖచ్చితంగా వారి గుణపాఠాన్ని నేర్పుతాడు. ఒకవేళ శని కాకుండా శుక్రగ్రహ బుధ శుక్రగ్రహాల మధ్య ఆ లక్షణాలకు అలవాటు పడతాడు. ఉదాహరణకి అటువంటి లక్షణాలకు అలవాటు పడతాం ఏంటంటే, పాత సినిమాల్లో రొటేషన్ చక్రవర్తి అని దాసనారాయణరావు గారు ఓ సినిమా తీశారు. అందులో ఏం లేదు, ఇక్కడి నుంచి డబ్బులు తీసుకోవటం, అక్కడ ఇవ్వటం, అక్కడి నుంచి డబ్బులు తీసుకోవడం, మరో చోటకు మార్చటం, ఈ విధంగా రొటేషన్ చేస్తూ ఉండటం.
చాలా
ఇది ఇటు ఆ సినిమాలో ఉన్న ప్రధానమైన పాత్ర లక్షణం ఇటువంటి గ్రహస్థితి ఉన్న వారికి ఏర్పడుతుంది.
రైట్
అది వారికి ఎప్పటికీ రియలైజ్ కారు. ఎప్పుడో సందర్భంలో ఎదురు దెబ్బలు తగులుతూ ఉంటాయి, కానీ కానీ మరలా రిపీట్ అవుతూ ఉంటుంది.
రిపీట్ అవుతుంది. మరి వీళ్ళు మారాలి, అదే అది చేసేవాళ్ళు ఒకవేళ భర్తే అనుకుందాం, అది మారాలి అనుకుంటే భార్య ఏమైనా రెమెడియల్ మెజర్స్ చేస్తే పనిచేస్తాయి.
అటువంటి చేయొచ్చు. బుధునికి సం అప్పుడు బుధునికి సంబంధించిన శాంతి విధానాలు ఆచరించాలి.
ఏం చేయాలి సార్?
ఇందాక వివరించిన దాంట్లో శని బుధ శని గ్రహాల మధ్య స్క్వేర్ ఆస్పెక్ట్ అన్నప్పుడు శని ఇస్తాడు, శనికి సంబంధించిన శాంతి విధానాలు అని చెప్పాను. ఇక్కడ బుధునికి సంబంధించిన బుధ శుక్రుల మధ్య ఇటువంటి లక్షణాలు ఉంటాయి. వారిని ముందు వారి మానసిక స్థితి మారటానికి మన చిలకపచ్చ దారం, అది చిలకపచ్చ దారం అటువంటి కలర్ ఒకటి తీసుకొని వారి కుడి చేతికి భార్య కట్టడం. అది రెగ్యులర్గా, లేదా ఫ్రెండ్షిప్ బ్యాండ్లు దొరుకుతూ ఉంటాయి. ఫ్రెండ్షిప్ బ్యాండ్ అని ప్లాస్టిక్ తోటి అటువంటి కలర్ తోటి ఓ ఫ్రెండ్షిప్ బ్యా బ్యాండ్ వారి భార్య వారికి ఇవ్వటం.
రెండవది విష్ణు సహస్రనామ పారాయణ. బుధునికి సంబంధించి చాలా ఉపయోగపడేది విష్ణు సహస్రనామ పారాయణ, ఇది చేయటం. ఇక దశమహావిద్యలలో కమల, మనం ఈ ఇందాక మనం మాట్లాడుకున్న సందర్భాల్లో వీడియోలో మాట్లాడుకున్నట్లుగా కమలాదేవికి ప్రత్యేకంగా పూజ చేయటం, కమలా కమలాదేవికి అందులో కమలాలతో పూజ చేయటం అదో చాలా చక్కటి అనుకూలమైన ఫలితాలను ఇస్తుంది.
ధనత్రయోదశి వీడియోలో
జీవిత భాగస్వామి ఆడ కానీ మగ కానీ వారు ఆర్థికపరమైన విషయాలలో మారటానికి కమలాలతో కమలాదేవిని పూజించటం లేదా కమలాలతో హవనం చేయటం. అంటే హోమం, గణపతి హోమంలో కమలాలు, ఎక్కడైనా గణపతి హోమం జరుగుతుందనుకోండి, మనమే ప్రత్యేకంగా గణపతి హోమం చేయి చేయించాల్సిన అవసరం లేదు.
అంటే హోమం చేయటం వేస్తారు.
జరుగుతున్న దాంట్లో మనం పాల్గొంటూ మన వంతుగా మనకి కుదిరినన్ని కమలాలు, కమలం పువ్వులు, కమలాలు అంటే ఇక్కడ ఉద్దేశం కమలాలు వారికి ఇచ్చి అందులో హవనంలో వేయమని చెప్పడం, అవి కూడా చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. సో ఇటు ఈ రెండు లక్షణాలు. ఇవి కాకుండా ఆరోగ్యపరమైన అవస అవసరాల కారణం చేత డబ్బులు నిలవకపోవటం,
అవును, అస్తమానం ఆరోగ్యం ఇబ్బంది పెడుతోందండి డాక్టర్లకి.
అనారోగ్య సమస్యలు వారికి కానీ వారి సంతానానికి కానీ అనారోగ్య సమస్యలు, అటువంటి అనారోగ్యానికి సంబంధించిన సమస్యలు ఈ ప్రధానంగా సూచించే గ్రహస్థితులు రవి, చంద్రగ్రహాలు మరియు సిక్స్త్ హౌస్, ట్వెల్త్ హౌస్. వీటికి సంబంధించి వీటిని విశ్లేషణ చేసుకున్నప్పుడు మొదట అనారోగ్యాన్ని కట్టడి చేసుకుంటే ఖర్చులు మనకి అందుబాటులోకి వస్తాయి, అంతే కదా.
రైట్, అవును, తగ్గుతాయి కదా ఖర్చులు.
రెండవది అవసరానికి తగినంత సంపాదన, ఈ రెండు అవసరం అవుతాయి.
రైట్
అందుకని రవికి సంబంధించిన శాంతి విధానాలు ముందు వీడియోలో చెప్పుకున్నట్లుగా రవికి సంబంధించి ప్ర చాలా ప్రముఖమైన అనుకూలమైన శాంతి విధానం అరుణం మహాసౌరం త్రిచ, ఇది చక్కగా ఉపయోగపడుతుంది. లేదా ఆరోగ్యానికి సంబంధించి మీకు ముందు వివరించినట్లుగా సూర్యపంజర స్తోత్రం పారాయణ, ఇది చక్కగా ఉపయోగపడుతుంది.
రైట్,
ఇక ఆర్థికపరమైన సమస్యలు వచ్చే మరొక అంశం శుభకార్యాల నిమిత్తం డబ్బులు ఖర్చు చేయటం, ఇది తప్పదు.
అవును, మా అమ్మాయి పెళ్ళయిందండి, బోల్డ్ అంత అప్పయింది,
అమ్మాయి పెళ్లి గురించో, అబ్బాయి పెళ్లి గురించో, గృహ నిర్మాణానికి గురించో, కొనుగోలుకు సంబంధించో, లేదా
గృహ నిర్మాణం, అవును, పిల్లల చదువులకి సంబంధించి అది శుభం అని అనుకుంటే శుభమేగా.
అది అది ఇన్వెస్ట్మెంట్, అది అదొక రకమైన సంతానానికి సంబంధించి. శుభకార్యాలు అంటే ఇటువంటివి తీసుకోవచ్చు. గృహ నిర్మాణం, గృహం కొనుగోలు, పిల్లలకి పెళ్ళిళ్ళు, వీటికి సంబంధించి దానికి సంబంధించి అది త్వర దానికి కావాల్సిన దాన్ని అవాయిడ్ చేసే చేయలేము. ఖర్చులని ప్రాక్టికల్గా పెళ్లి ఖర్చు లక్ష రూపాయలు అవుతుంది అని అంచనా వేసుకుంటే లక్ష రూపాయల్లోనే ఖర్చు పెట్టే విధంగా చూసుకోవటం, ఇంటి నిర్మాణానికి లేదా ఇంట్లో డెకరేషన్ చేయించుకోవటానికి ఒక లక్ష రూపాయలు అవుతుంది అని అనుకుంటే అంతలోనే ముగించుకునే మానసిక స్థితి ఉండాలి, అటువంటి పట్టుదల ఉండాలి. కానీ సహజంగా మన ఇంట్లో మనం ఏదైనా వర్క్ చేయించుకుంటున్నాం అనుకోండి, వుడెన్ వర్క్ కానీ మిగతా వర్క్ చేయించుకుంటున్నాం, లేకపోతే టైల్స్ వేయించుకుంటున్నాము, ఒక లైఫ్ మొదట మన అంచనా వ్యయం లక్ష రూపాయలే ఉంటుంది.
ఒక్కసారే కదా లైఫ్లో. <laughs> ఓ
అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక టైల్కి ఇంకో టైల్కి మధ్యలో తేడా పది రూపాయలే కదా అని అక్కడ దాని తేడా ఒక్క టైలే చూస్తాం, చాలా ఉంటుంది కదా.
ఒక్క టైలే చూస్తాం మనం, వేయాల్సింది చాలా ఉంటుంది ఇంటి మొత్తానికి. <laughs>
దాంతో ఇటువంటి తమల్ని తాము క్రమ క్రమశిక్షణాయుతంగా పెంచుకోవటానికి ఇది నివారించుకోదగింది.
రైట్ సార్.
దాని దీని ప్రత్యేకమైన శాంతి విధానాలు ఏం అవసరం లేదు, అవసరం లేదు.
రెమెడీలు ఏమి ఉండవు.
శుభకార్య నిమిత్తం చేసేది.
రైట్ సార్.
ఇక్కడ చేయాల్సింది వాళ్ళకి శుభకార్యాలకు సంబంధించి చేయటానికి కావలసినంత సంపాదన, అప్పులు చేయకుండా సంపాదన అది తగిన విధంగా ఉండాలి. అంటే అందులో అక్రమ సంప్రా సంపాదన లేదా ఈ ఈజీగా డబ్బు సంపాదించుకునే పద్ధతి ఇవి కాదు. తనకి అనుకూలంగా తనకున్న ప్రజ్ఞలను ఉపయోగించుకోవటం.
బట్టి రావాలి, అది స్థిరమై ఉంటుంది
అది అంటే ఇప్పుడు ఒక వ్యక్తి ఒక ఉద్యోగం చేస్తున్నాడు, ఆ ఉద్యోగంలో తనకు వచ్చే శాలరీ కేవలం ఒక యూనిట్ అంటే సే ఒక లక్ష రూపాయలే అని అనుకుంటున్నప్పుడు ప్రత్యేకంగా ఎట్లా వస్తుంది ఆలోచించాలి.
అనేది ఆలోచించుకోవాలి కదా,
అంటే ఇక్కడ తనకి రెండో ఆదాయ మార్గాలు కూడా ఉంటాయి తన ప్రజ్ఞను ఉపయోగించుకొని. ఉదాహరణకి ఒక టీచర్, స్కూల్లో పనిచేసే టీచర్ గారు ఉన్నారు. ఆ టీచర్ గారు తను మరొక సమయంలో, ఆ పంతులు గారు వేరే సమయంలో ట్యూషన్స్ చెప్పుకోవచ్చు,
తద్వారా డబ్బులు వస్తాయి. రైట్ రైట్
డబ్బులు వస్తూ ఉంటాయి. ఆ విధంగా రెండవ ఆదాయ మార్గం, రెండవ ఆదాయ మార్గాలను వెతుక్కోవటానికి, అటువంటి రెండవ ఆదాయ మార్గాల్ని వెతుక్కోవటానికి అనుకూలించే గ్రహస్థితి బుధ గురుగ్రహాలు. అంటే సమయానుకూలంగా స్పందించడం, సమయాన్ని సద్వినియోగపరచుకోవటం. అందుచేత బుధునికి సంబంధించి మరలా మీకు ముందు వివరించినట్లుగా ఆకుపచ్చ దారాన్ని కట్టుకోవటం, రెండవది విష్ణు సహస్రనామానికి సంబంధించిన ఏదైనా లేదా ఎక్కడైనా సుదర్శన హోమం అనేది జరుగుతూ ఉంటే సుదర్శన హోమంలో పాల్గొనటం. సో ఇటువంటివి.
రైట్
సో ముఖ్యంగా ధనానికి మన మీరు అడిగిన దాంట్లో ఆదాయానికి మించిన ఖర్చులు లేదా అప్పుల ఖర్చులు, ఇది వీటి గురించి అడిగారు. వచ్చే మార్గాలు, వీటిలో ప్రధానంగా నాలుగు విషయాలను చర్చించుకున్నాం.
మీరు చెప్పడం
ఇవి కాకుండా మనకి హిడెన్ థింగ్స్ కూడా ఉంటాయి, అది ఒక మరొక వీడియోలో మాట్లాడుకుందాం.
వీడియోలో ఖచ్చితంగా సార్. ఇప్పటికైతే ఇవైతే మేజర్గా వచ్చేవి వీటి వల్లనే వస్తూ ఉంటాయి కాబట్టి డెఫినెట్గా ఇది యూజ్ అవుతుంది చూసేటటువంటి మన వ్యూవర్స్కి. రైట్ సార్, చాలా బ్యూటిఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు, కృతజ్ఞతలు సార్. నమస్తే.
నమస్కారం.